Janaki నవన్ పడితే
పడి
ది కలువ మరి.
కానీ ఉంది దాంట్లో చేతుల లాగే అరవై అరవై ఒక బస్తాలే ఆగిలిలా సత్తర్ బస్తా కావాలి.
రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది అన్నమాట, రెడ్ కలర్ సింబల్లో. కొత్తగా చూసేటోళ్ళు మాత్రమే ఇట్లా లైక్ కొడితే మాత్రం మహబూబాబాద్ మార్కెట్లో మిర్చి అమ్మడానికి రాబోయే రైతులు కానివ్వండి, లేకపోతే అమ్మిన రైతులు కానీ వీడియో పోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ లైకులు కొట్టండి కంపల్సరీ. ఈరోజు మనము మహబూబాబాద్ మార్కెట్లో ఏ విధంగా కొనుగోలు జరిగింది, ఏ ఏ ఏ ఏ క్వాలిటీకి ఎంత ధర పలికిందో మన చుట్టుపక్కల ఉన్న రైతులతో మనం వీడియో అయితే చేయబోతున్నాము. అదేవిధంగా ఈరోజు కొంచెం మార్కెట్ కొంచెం స్పీడ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే కొంచెం పద్నాలుగు వేలు అయితే క్రాస్ అయింది మార్కెట్లో. మెతకలు చూసుకుంటే మాత్రం మెతకలు కూడా కొంచెం తక్కువ రేటే పడ్డది. ఇక తలపరకాయలు కూడా కొంచెం తక్కువ రేటే పడ్డది. మిగతా రేట్ల గురించి మనం మాట్లాడదాం. అదేవిధంగా తాలకాయలు కూడా చెప్తాను, వేరే మార్కెట్ల రేట్లు కూడా చెప్తాను. ఈరోజు మెయిన్గా మనమైతే చూసుకుంటే మాత్రం ఈరోజు తేదీ ఇరవై నాలుగో తారీఖు రెండు నెల రెండు వేల ఇరవై ఐదు అనమాట. మెయిన్గా మహబూబాబాద్ మార్కెట్లో కొనుగోలు చూసుకుంటే మాత్రం కొంచెం అన్ని అన్ని రోజుల కంటే ఈ రోజు కొంచెం స్పీడ్గా ఉంది. దగ్గర దగ్గర మార్కెట్లో బస్తాలో చూసుకుంటే మాత్రం ఎనిమిది వేల చిల్లర అయితే దాటింది. అసలు చూసుకుంటే మాత్రం ప్రతి సంవత్సరం కానివ్వండి ఎనిమిది వేల చిల్లర దాటదు. ఈ రోజే కొంచెం ఎక్కువగా వచ్చింది. అదేవిధంగా ఈ రోజు అందరిది అయితే ఆ రేట్లు కూడా వచ్చేసాయండి. నాలుగు వేలు ఐదు వేలే ఎక్కువ ఉంటుంది అనమాట రోజు కొనుగోలు. కాకపోతే ఈ రోజు ఎనిమిది వేల బస్తాల వరకు పోయింది. ఒక్కొక్క సేట్ వచ్చేసరికి పద్నాలుగు వందలు పన్నెండు వందల బస్తాల వరకు అయితే కొనడం జరిగింది. ఈ రోజు మనం చూసుకుంటే మాత్రం అన్న పేరు వచ్చేసరికి పేరు చెప్పండి, దేవేంద్ర గారు వచ్చేసరికి పదకొండు బస్తాలు తీసుకొచ్చారు.
దేవేందర్.
పదమూడు వేల తొమ్మిది వందల పంతొమ్మిది రూపాయలు అనమాట. మంచి క్వాలిటీ మిర్చి మంచిగానే పడ్డది. మన ఈ మీ పేరు చెప్పండి అన్న.
బాలాజీ.
బాలాజీ గారు పదమూడు వేల ఎనిమిది వందల తొంభై నాలుగు రూపాయలు అనమాట. క్వాలిటీ కూడా బ్రహ్మాండంగా ఉంది. దగ్గర దగ్గర నలభై నాలుగు బస్తాలు చూస్తున్నారు కదా. ఈ విధంగా అయితే రేట్లు ఉన్నాయి. ఈయన వచ్చేసరికి మీ పేరు చెప్పండి అన్న.
ఏ జాదా జల్దీ కాలి.
ఏ తబరి పచావతర.
రా రాజా గారిది వచ్చేసరికి ముప్పై ఆరు బస్తాలు పదమూడు వేల ఏడు వందల ఎనభై ఐదు రూపాయలు అనమాట ఈయనది పడింది. అదేవిధంగా నవీన్ గారు అనమాట. నవీన్ గారిది వచ్చేసరికి పదమూడు వేల ఆరు వందల రూపాయలు కొనుగోలు అయితే జరిగింది. ఈ విధంగా అయితే నేను చూ నేను చూపెట్టిన బస్తాలు మీరు చూస్తున్నారు కదా. ఇవి వచ్చేసరికి మెయిన్గా మెయిన్గా మనము ఈ రోజు వరకు చూపెట్టాం కదా, ఇవి మీడియం క్వాలిటీ అనమాట.
టాటా డిగ్రీ ముప్పై ఐదు బస్తాలు జాओ.
అంటే మనకు జెండా పాట కాకుండా ఒక డిలక్స్ క్వాలిటీలు కాకుండా నార్మల్ క్వాలిటీ అనమాట. కొంచెం సైజు కలర్ ఉన్నాయి. అదేవిధంగా సూపర్ డీలక్స్ క్వాలిటీ వచ్చేసరికి ఈ రైతు పేరు
లఖపతి.
లక్పతి.
లఖపతి గారు డెబ్బై రెండు బస్తాలు తీసుకురావడం జరిగింది. ఏ ఊరన్నా?
పూసపల్లి.
పూసపల్ల. ఎన్ని ఎకరాలు?
మూడు ఎకరాలు.
మూడు ఎకరాల. ఇంతకుముందు ఏమైనా అమ్మారా?
అమ్మలే.
అమ్మలే, ఇదే ఫస్ట్ క్రాప్.
దాని తర్వాత ఇంకేమైనా అవుతుందా?
ఇంకా ఇక ఏం మామూలుగానే ఇక ఏం లేదు.
చాలా మంది రైతులు చెప్తున్నారు కదా, మాది ఒకటేసరికి ఎకరానికి నలభై క్వింటాలు ముప్పై క్వింటాలు అవుతుంది అని చెప్తున్నారు కదా, మీ మాటలో చెప్పండి, అసలు అవుతుందా కాదా?
ఎకరానికి పన్నెండు పది క్వింటాలు అయితే ఎక్కువ అవుతుంది ఈ నల్లి తామర వలన. కాపు ఒక క్రాప్ ఇరవై రాదు, ఇరవై రాదు, ఇరవై రాదు.
మహా అంటే ఇరవై క్వింటాలు, ఇరవై కూడా రాదు. మహా అంటే అక్కడక్కడ ఇరవై క్వింటాలు వస్తాయి కానీ మిగతాది రాదు. ఈయనది వచ్చేసరికి పద్నాలుగు వేల నూట యాభై ఐదు రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. ఇంకా జెండా పాట కూడా చెప్తాను, దీనికంటే మించింది కూడా ఇంకోటి ఉంది. కాకపోతే ఈ రైతు ఏంటంటే ఈయన నేను దగ్గర దగ్గర పిలిచి అడిగాను, మంచి మూడు ఎకరాల భూమి ఉంది, మంచి బస్తాలు మంచి క్వాలిటీ కూడా తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మహబూబాబాద్ మార్కెట్లో మనము తాలు కూడా చూపెడతాను ఒకసారి.
తాలు తాలు
తాలు వచ్చేసరికి ఆరు వేల ఆరు వేల నూట పంతొమ్మిది రూపాయలు అయితే కొనుగోలు జరిగింది తాలు వచ్చేసరికి. ఈరోజు మహబూబాబాద్ మార్కెట్లో జెండా పాట చూసుకుంటే మాత్రం పద్నాలుగు వేల నూట డెబ్బై ఐదు రూపాయలు అయితే కొనుగోలు అయితే జరిగింది. ఈ రోజు జెండా పాట ఇదే అండి. తాల్ తాలకాయలు కూడా ఆరు వేల మూడు వందల రూపాయలు హైయెస్ట్ జెండా పాట పలికింది.
నూట డెబ్బై ఐదు కేర్. నూట డెబ్బై ఐదు కేర్.
ఖమ్మం మార్కెట్ పద్నాలుగు వేల నూట ఇరవై ఐదు రూపాయలు, వరంగల్ మార్కెట్లో పద పదమూడు వేల ఐదు వందల యాభై రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. గుంటూరు మార్కెట్ పద్నాలుగు వేలు. ఈ విధంగా కొనుగోలు జరుగుతూ ఉంది. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. నెక్స్ట్ వీడియోలో మనం పుష్పరాజ్ గురించి తెలుసుకుందాం, మిర్చి ఎలా కొనుగోలు చేస్తున్నారో.